Hi guys, welcome back to our channel. ఈరోజు మనం మన ఇంటికి వచ్చిన బంధువులతో ఎలా మాట్లాడాలో చూద్దాం. ఇప్పుడే వచ్చారా? రండి, కూర్చోండి. కాఫీ తీసుకోండి. ఇంట్లో అందరూ బాగున్నారా? ఇలాంటి వాక్యాల్ని మనం ఇంగ్లీష్లో ఎలా అందామో చూసి నేర్చుకుందాం. ఇప్పుడే వస్తున్నారా? Are you coming now? ఇంట్లో అందరూ బాగున్నారా? Is everyone good at home? భోజనం చేయండి. Have a meal. మీ పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు? What are your children doing now? మీరు చాలా మారిపోయారు. You have changed a lot. మీ అమ్మాయి పెళ్ళి ఎప్పుడు చేస్తారు? When will your daughter get married? మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. I'm so glad to come. మీ రోజువారీ జీవితం ఎలా ఉంది? How is your daily life? మీరు ఎందుకు బాధగా ఉన్నారు? Why are you sad? నీ భర్త మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడా లేదా? Your husband is not treating you well. Me business బాగా నడుస్తుందా? Is your business running well? మీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి? How are your finances? మీ ఆరోగ్యం ఎలా ఉంది? How is your health?
టైంకి భోజనం చేయండి. You must eat on time. మీ ఇద్దరిది సరైన జోడి. You two are a perfect match. అబ్బాయి ఏ కాలేజీలో చదువుతున్నాడు? In which college is your son studying? మీరు వంట చాలా బాగా చేస్తారు. You cook very well. మీరు తప్పకుండా పెళ్ళికి రావాలి. You must come to the wedding. నీ గురించి మాకు ఏం చెప్పలేదు. What did you not tell us about you? నువ్వు ఎప్పుడు ఇలానే ఉంటావా? Are you always like this? మీకు నచ్చిన వంట ఏమిటి? What is your favourite curry? వాళ్ళను ఎప్పటికీ నమ్మకండి. Never trust them. అతను నాకు ఎప్పటి నుంచో తెలుసు. I have always known him. అతనికి ఏమైంది? What happened to him? మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? When did you come here? Thanks for watching. Please subscribe my channel.